స్టవ్ పైన కుక్కర్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేసేసుకుందాం. నెయ్యి ఎందుకంటే నెయ్యి ఒక టైప్ ఆఫ్ కమ్మటి ఫ్లేవర్ ఇస్తుంది కాబట్టి. సో నెయ్యి కరిగిపోయాక నాలుగు నుంచి ఐదు వరకు లవంగాలు, రెండు ఇలాచీలు, కొంచెం సాజీరా, కొంచెం బిర్యానీ పువ్వు, ఒక చిన్న దాల్చిన చెక్క వేసుకొని కొన్ని నాలుగైదు పచ్చిమిరపకాయ చీలికలు, కొన్ని ఆనియన్స్, ఒక పెద్ద ఆనియన్ వేసుకోండి. వేసుకొని ఆనియన్ కొంచెం మగ్గేదాకా కలుపుతూ ఉండండి. ఇప్పుడు అందులోనే క్యారెట్స్, తరుముకున్నటువంటి క్యారెట్స్ ప్లస్ ఆలు కూడా వేసుకొని మంచిగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోనే మనం కట్ చేసుకున్నటువంటి పుదీనా అండ్ కొత్తిమీర వేసి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఒక గుప్పెడంత పెసరపప్పు ఉంటుంది కదా, అది నానబెట్టకుండా జస్ట్ నార్మల్గా వేసేయండి. ఇలా వేస్తే, నానబెడితే ఏమవుతుందంటే మెత్తగా అయిపోతుంది. ఇలా వేస్తే కొంచెం క్రంచీనెస్ వస్తుంది, మనం తింటూ ఉంటే అది బాగుంటుంది. ఇప్పుడు కొంచెం అల్లం పేస్ట్, ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకొని మంచిగా అల్లం పేస్ట్ స్మెల్ పోయేదాకా కలుపుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని ఒక కలిపేసుకొని, నేను టూ కప్స్ ఆఫ్ రైస్ వేస్తున్నా కాబట్టి ఫోర్ కప్స్ ఆఫ్ వాటర్ పోస్తున్నాను ఎసరు కోసం. సో మీరు కూడా రైస్కి డబల్ వాటర్ తీసుకొని వేసుకోండి. మీరు ఇదే ఇక్కడే కావాలంటే పసుపు కొంచెం కలర్ కోసం వేసుకోవచ్చు, కొంచెం స్పైసీగా కావాలంటే కారం కూడా వేసుకోవచ్చు. బట్ అవసరం లేదు, మనం ఆల్రెడీ స్పైసెస్ అన్నీ వేసాం కాబట్టి. వాటర్ మరుగుతుంటే మనం ముందుగా కడిగి పెట్టుకున్న టూ కప్స్ ఆఫ్ రైస్ నేనైతే వేసేసాను. వేసేసి ఒకసారి అలా కిందికి మీదికి లైట్గా కలిపేసుకొని కుక్కర్ మూత అయితే పెట్టేయండి. ఇప్పుడు ఒక three whistles, three to four whistles దాకా రానివ్వండి. విజిల్స్ పోయేదాకా నాలాగా వెయిట్ చేయలేని వాళ్ళు ఇంకొక విజిల్ ఎక్కువ రానిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసేసి అలా ప్రెషర్ అలా తీసేస్తే రెడీ.
ఇప్పుడు దీన్ని కలుపుతుంటే వస్తుంది స్మెల్, ఆ పుదీనా ఫ్లేవర్, నెయ్యి ఫ్లేవర్ అంతా చాలా బాగా వస్తుంది స్మెల్. దీన్ని మనం సడన్గా ఎవరైనా చుట్టాలు వచ్చినా ఎవరు వచ్చినా ఫైవ్ మినిట్స్లో అలా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా కూడా ఉడికింది చూసారా, చాలా బాగుంది. ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.